Hi hello welcome back to our channel. నేను మీ వెంకటేశ్వర్. సో ఇవాళ వ్లాగ్ ఏంటి అని అనుకుంటున్నారు. అందరికీ హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది. అందరు సంబరంగా హాయిగా కొత్త కొత్త రుచులతో ఆవకాయ పచ్చడి సో అవన్నీ కలిసి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే, మార్నింగ్ లేచిన, లేవగానే ఛాయ్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఇవన్నీ చేసుకోవాలి.
ఎట్లా చేస్తావా?
ఇప్పుడు ఇల్లు అయితే ఊడ్చేసిన, తూడువాల
నా ఎట్లా చేస్తావా? నా ఎట్లా చేస్తావా?
తుడిచినాక కర్రీ అవన్నీ చేసేసుకోవాలి. ఏంటిదంటే చెయ్యను, ఉగాది పచ్చడి తినాలనిపించింది, అందుకనే తెచ్చిండు. ఇదిగోండి మామిడికాయ, చింతపండు ఇది తెచ్చాను. ఇంకా పూత అవి చేయలేదు, తెస్తాడు, తెచ్చినాక చూపిస్తా. ఎందుకు చాలా రోజులు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు బాగా మా అమ్మ చేసేది, ఇంకా అవన్నీ మిస్ అయిపోతున్నాను. ఎందుకో ఈయనకు వచ్చంట, ఇంకా వచ్చు కదా ఎందుకు మిస్ చేసుకోవడం అనేసి ఇంకా ఆయనతోనైతే చేపిస్తున్నా నేను. ఇంకా బచ్చాలు అయితే మనకు వస్తాయి కాబట్టి చేసుకోవచ్చు, ఏమనుకోకరు. అమ్మ ఫీల్ అవుతుంది, మా అమ్మ ఫీల్ అవుతుంది. వాసనలు అయితే అయిపోయినాయి, క్లీన్గా అయిపోయింది మొత్తం.
ఏమవుతుంది? తాగు, అదే తాగు వాటర్.
అందరు చెప్పాలి హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది,
కనిపిస్తుంది
హ్యాపీ ఉగాది.
కుండలో దగ్గరికి తీస్తారా?
కుండ కుండ చూపిస్తాను.
ఓకే కనిపిస్తుంది. సో ఇదనమాట. ఇప్పుడైతే బచ్చాలు చేయడానికి శనగపప్పు అయితే కుక్కర్లో ఇస్తే పెట్టేసినాను. కొంచెంసేపు అయినాక తీద్దాము. 2-3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందాము.
పడుకుని అరే.
మమ్మీ ఏం లేదు, కుల్పర్ కుల్పర్.
అయితే భయపడతాం మాకు? నేను అసలు భయపడను. ఎందుకు భయపడాలి?